జిల్లా ప్రజా పరిషత్ సాధారణ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశానికి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి Kakani Govardhan Reddy, joint collector, ZP CEO, ప్రజాప్రతినిధులు, జెడ్పీటీసీ సభ్యులు, ఎంపీటీసీలు మరియు జిల్లా అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా జెడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ మాట్లాడుతూ జిల్లాలో మీచౌంగ్ తుఫాన్ అతలాకుతలం చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందేనని, తుఫాన్ సమయంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఎప్పటికప్పుడు చర్యలు చేపట్టిన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి, జిల్లా కలెక్టర్ కి, ఎస్పీకి, జాయింట్ కలెక్టర్ కి, జిల్లా యంత్రాంగానికి అభినందనలు తెలియజేస్తున్నామన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యపై ప్రత్యేక దృష్టి పెట్టి విద్యార్థిని విద్యార్థులు ఉన్నత చదువులు చదివించాలని, సమాజంలో వారిని మంచి పౌరులుగా తీర్చిదిద్దాలనే తలంపుతో విద్యాశాఖలో అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగిందని ఆమె తెలిపారు.
సభకు ఇచ్చేసిన సభ్యులందరికీ, పత్రిక మీడియాకి.
మన మొట్టమొదటిది పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఉంది సార్. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ సంబంధించి ఇది మనకి అజెండాలో మొట్టమొదటి అంశము ప్రశ్నలు సమాధానాలు. దీనికి సంబంధించి మధ్యకాలంలో ఎవరు కూడా గౌరవ సభ్యులు కూడా మనల్ని ప్రశ్నలు వేయలేదు కాబట్టి దాని నుంచి ఇప్పటికీ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ తరఫున మీ ఆధ్వర్యంలో అన్ని కూడా ఆమోదించడం జరుగుతుంది.
యాక్టివిటీస్ ఏంటనేది బ్రీఫ్గా చెప్పండి. ఏదన్నా ఇష్యూస్ ఉంటే ఇప్పుడు అయిపోయిన తర్వాత, అజెండా అయిపోయిన తర్వాత లాస్ట్లో రైస్ చేయండి.
సార్, గ్రామాల నుంచి భక్తులు ప్రతిరోజు వస్తుంటారు సార్. సాల్మాన్పురం నుంచి జొన్నవాడ దాకా చాలా గుంతలుగా ఉన్నాయి సార్.
అయిందా?
ఆల్రెడీ ఇంతకుముందు మనం చెప్పాం సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
వర్క్ శాంక్షన్ అయింది సార్. 3 crores
ఒక్క నిమిషం, మీరు అడ్డం
ఏంటంటే సార్, భక్తులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు సార్.
కరెక్టే, రోడ్డు బాగలేదు.
Thank you sir.
నిలుచుకొని ఈ విధంగా నమస్కారం అయ్యా నీకు అంటే ఆయన పట్టించుకోకుండా నా వల్ల కాదు నేను చేయను అంటున్నాడు సార్. అంత ఇదిలో ఉంది సార్ మా మండలం.
అది ఆ జడ్పీటీసీ స్వామి ఇచ్చేటువంటి కాగితం ఏదో ఆ వివరాలన్నీ నీ దగ్గర ఇస్తాడు.
వరద సార్, వరద
ఇచ్చిన తర్వాత అది తీసుకెళ్ళి మాట్లాడి చేయించి చెప్పండి.
భవనం ఉంటే ఇవ్వండి, మేము రిపేర్ చేసుకొని వాడుకుంటామని చెప్పారు సార్. అప్పుడు ఆర్టీఓ గారు వీళ్ళందరూ చూసి ఒక
లేదు కదా,
మొన్న హై ఇంపాక్ట్ రోడ్లో శాంక్షన్ అయింది సార్. అన్ని టెండర్లు అన్ని పిలిచాము, అగ్రిమెంట్ కాకుండా ఉన్నారు సార్. కాంట్రాక్టర్ అంతా పిలిచి మాట్లాడుతున్నాం సార్. అంటే పేమెంట్స్ లాస్ట్ టైం అన్ని పెండింగ్ ఉన్నాయని చెప్పేసి they are not coming forward sir. But పిలిచి మాట్లాడుతున్నాం సార్.
అది కనీసం కానీ గ్రావెల్ పైన వేయండి, టెంపరీ వేయండి.
ఓకే ఓకే,
ఒక 5 lakhs అయిపోయి టెంపరీ అయితే అన్యాయంగా ఉంది పరిస్థితి.
అవును, నెల్లూరు. ఓకే
మరి అంటే ఏదైనా ఉంటే ఎమర్జెన్సీ రిపేర్లు అయినా పెట్టించండి.
okay okay.
సార్ ఆర్ఎంబిసి గారు నెల్లూరుపాలెం వింజమూరు రోడ్డు టెండర్ కూడా అయిపోయింది.
సార్. రోడ్డు ఎన్క్రోచ్మెంట్లో ఉంది సార్. అది కాలనీకి సంబంధించింది కూడా కాదు. ఆల్రెడీ మందిరం అని డెమాలిష్ స్టేజీలో పడిపోయే స్థితిలో ఉంది సార్.
నాకు ఐడియా ఉంది, పేపర్లో కూడా రోజు
అది దాని వాడకంలో లేదు. అట్లాంటి బిల్డింగ్ని
ఒకసారి మీ రెవెన్యూ ఒకసారి సెట్ చేసుకోండి. అక్కడ ఉండేటువంటి వాళ్ళు ఆవేదన పడి
అంటే ఏ పని మాకు జరగట్లేదు. ఎంపీపీనే పట్టించుకోవట్లేదు. ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే ఒక్క ఎకరా సర్వే చేసేదానికి కనీసం 3 సంవత్సరాల నుంచి అప్లై చేసుకున్నా కానీ ఆ సర్వే చేసే స్థితిలో లేరు.
ఎవరు మీ కోట ఎంఆర్ఓనా?
అవును సార్.
ఏమండి
వాళ్ళకి కనీసం డబ్బులు కూడా లేదు సార్. ఏమైనా కూడా తెలియదు సార్. అక్కడ పరిస్థితి దారుణంగా ఉంటే
సార్, రెన్యువల్ మామూలుగా ఒకసారి ఎన్యూమరేషన్ చేయించండి. మొత్తం అందరూ జడ్పీటీసీలు, తిరుపతి జిల్లాకు పోయినటువంటి జడ్పీటీసీలు అందరూ పాపం మాకు అన్యాయం జరిగింది, సరిగ్గా చేయలేదని అంటున్నారు. కలెక్టర్ గారితో నేను కూడా చెప్తా.
గూడూరు డివిజను మొన్న తీశారు. గూడూరు డివిజన్
అంటే మా దగ్గర ఉండేది అదే కాబట్టి వాళ్ళే మాట్లాడుతున్నారు.
సార్. మా కాలనీ ఎస్టీ ఇంతవరకు ఒక బియ్యం గింజ కానీ ఒక రూపాయి డబ్బులు కానీ ఇవ్వలేని స్థితి సార్. ఈరోజు అందరూ మా ఇంటి ముందు కూర్చున్నారు సార్. ఇప్పుడు కూడా.
సార్ మళ్ళీ ఎన్యూమరేట్ చేయించండి, రీ ఎన్యూమరేట్ చేయించి లిబరల్గా ఇళ్లలోకి నీళ్ళు వచ్చినటువంటి వాళ్ళకి లిబరల్గా
అదే.
శాంక్షన్ అని చెప్పాను కదా మీకు లాస్ట్ టైం కూడా. అది ఇంకా అగ్రిమెంట్ కాలేదు. పిలిచి
సార్ అక్కడ కూడా ఇంజనీరింగ్ కాంట్రాక్టర్ కూడా సంజీవ్ రాజు అని మీ డిపార్ట్మెంట్ అబ్బాయి.
అవును, సంజయ్ రాజు అయినాడు. అగ్రిమెంట్ మా డిపార్ట్మెంటే కానీ.
స్థానికంగా ఉండేటువంటి శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా ఉన్నటువంటి శాసన మండలి సభ్యులు అందరితో పాటు స్థానికంగా ఉండేటువంటి ప్రజాప్రతినిధులు ప్రజలకు మరింత దగ్గరయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఉండి దగ్గర వెళ్ళి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం, ఆ కార్యక్రమాన్ని మీరు ఓన్ చేసుకోండి. ఎస్, నాకు జడ్పీటీసీగా ఓట్లు వేశారు, నాకు మండలానికి సంబంధించి ఓట్లు వేశారు, కాబట్టి నేను మరింత చేరువ కావాలంటే ఇటువంటి కార్యక్రమాలు ప్రజల దగ్గరికి తీసుకెళ్ళి వెళ్తే మా జడ్పీటీసీ సభ్యుడు, మా మండల పరిషత్ అధ్యక్షులు మాకు ఈ కార్యక్రమాన్ని అందించారనేటువంటి భావం ఉంటుంది. కాబట్టి దాని మీద దృష్టి పెట్టండి. అదేవిధంగా ఆరోగ్య సురక్ష, బహుశా డిఎంఅండ్హెచ్ఓ గారికి కూడా ఇంకా ఇన్స్ట్రక్షన్స్ వచ్చే లేదో తెలియదు. ఆరోగ్య సురక్షకు సంబంధించినటువంటి వైద్యం అయిపోయింది, కనుక్కున్నారు. కొంతమందికి చికిత్సలు జరుగుతున్నాయి, కొంతమందికి కళ్ళద్దాలు కావాలంటే అద్దాలు ఇచ్చారు. మందులు బహుశా భారతదేశంలో ఎక్కడా లేనటువంటి కార్యక్రమం జగనన్న ఆరోగ్య సురక్ష. ఎందుకంటే పిహెచ్సిలకి మీరు వెళ్తే ఆ పిహెచ్సిలో డాక్టర్ ఉండేవాడు కాదు, పాపం ఉసురోమని చెప్పి వెనక్కి రావాలి. ఈరోజు డాక్టర్లు ఇళ్ల దగ్గరికి వచ్చి రండి, మీకు ఏదన్నా జబ్బు ఉంటే చెప్తాం, చూద్దాం, చూసిన తర్వాత మీకు మందులు ఇస్తామని చెప్పి మందులు కూడా బయట పేదవాడు కొనుక్కోవడానికి స్థాయి లేనటువంటి, కేవలం ధనవంతులకి అందుబాటులో ఉండేటువంటి అత్యంత ఆధునాతనమైనటువంటి అత్యంత విలువైనటువంటి మందులు ఈరోజు పేదవాడికి పంపిణీ చేసినటువంటి మొట్టమొదటి ప్రభుత్వం ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. అందులో భాగంగా ఈరోజు ఏదైతే మనం పెన్షన్లు ఇంటికి చేరుస్తున్నామో అదేవిధంగా వ్యాధిగ్రస్తులు ఎవరైతే గుర్తించారో వాళ్ళందరికీ కూడా మెడిసిన్స్ కూడా వాలంటీర్లు తీసుకెళ్ళి ఇళ్ళకి ఇస్తారు, ఎవరికి ఉండదు. ఇప్పుడు ఈరోజు శాసనసభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా మందులు ఇస్తారు, ఎందుకంటే మెడికల్ ఫెసిలిటీ ఉంటుంది. వాళ్ళు వెళ్ళి అసెంబ్లీలోనో కౌన్సిల్లోనో అయ్యా మాకు ఈ మందులు కావాలంటే వాళ్ళు పోయి తెచ్చుకోవాలి. ఈరోజు పేదవాడు తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా ఎందుకు ఇంటికి పంపిస్తున్నామంటే దాని వెనక ఉన్నటువంటి ఆలోచన 2 రోజులు వేసుకుంటారు, మానేస్తారు. కనీసం మందులు మనం ఇస్తే ఆరోగ్యానికి సంబంధించి ఆ మందులు వేసుకొని కాపాడుకుంటారు. కాబట్టి మందులు కూడా డోర్ డెలివరీ సిస్టమ్ కింద ఇవ్వడం, వాళ్ళని హ్యాండ్ హోల్డ్ చేసి ఎవరన్నా ఆరోగ్య ఈరోజు దీనికి సంబంధించినటువంటి ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యం చేయించుకున్నటువంటి వాళ్ళు ఏ విధంగా ఉన్నారనేటువంటిది పరిశీలించి వాళ్ళు మరలా మందులు ఆపేయడమో, ఆసుపత్రులకు వెళ్లకుండా ఉండడమో, దానివల్ల మరలా వైద్యం దిగజారడం అనేటువంటివి లేకుండా వైద్యానికి అత్యంత ప్రాధాన్యతనిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఇవి ప్రధానంగా ఈరోజు మనం మాట్లాడుకున్నటువంటి విషయాల్లో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి, దానితో పాటు జనవరి నుంచి ఏదైతే మేనిఫెస్టోలో ప్రభుత్వం హామీ ఇచ్చిందో జగన్మోహన్ రెడ్డి గారు 2750 నుంచి 3000 రూపాయలకు పెంచుతామని, అది జనవరి 1తో ఆ హామీ సంపూర్ణంగా నెరవేరుతుంది. జనవరి 1వ తేదీ నుంచి 3000 రూపాయల పెన్షన్లు అందించేటువంటి కార్యక్రమానికి మనం శ్రీకారం చుడతాం. దానికి సంబంధించి 1 నుంచి 5వ తేదీ లోపల పూర్తి చేస్తారు. ఇది ఈసారి 3 రోజులు ఎక్కువ పెట్టమన్నాం, ఎందుకంటే మీరు ఉన్నటువంటి స్థానికంగా ఉండేటువంటి నాయకులు, అధికారులు అందరూ తిరగాలి కాబట్టి 1వ తేదీ నుంచి 8వ తేదీ దాకా దాదాపుగా 3000 రూపాయల పెన్షన్ ఎంతమందికి ఇస్తున్నామంటే మొత్తం 65,33,780 మందికి రాష్ట్రంలో మనం పెన్షన్లు ఇస్తున్నాం. దానిలో ఈరోజు పెంచేటువంటి పెన్షన్లు అంటే 2750 నుంచి 3000కు పెరిగేటువంటి పెన్షన్లు ఎన్ని అంటే 55,68,735. అంటే మిగతా 9,70,000 పెన్షన్లు 5,000 రూపాయల పెన్షన్లు, ఇప్పటికే దివ్యాంగులకు వస్తున్నటువంటి 3,000 రూపాయల పెన్షన్లు, ఇప్పటికే కళాకారులకు వస్తున్నటువంటి 3,000 రూపాయల పెన్షన్లు, కిడ్నీ బాధితులకు వస్తున్నటువంటి 10,000 రూపాయల పెన్షన్లు, ఆ కేటగిరీలో దాదాపుగా 9,70,000 పోతే 55,68,735 కుటుంబాలకి మొత్తం 65,33,780 పెన్షన్లో ఈ 55,68,735 కుటుంబాలకి 2,750 నుంచి 3,000 రూపాయలు ఏదైతే 2,000 నుంచి 3,000కు పెంచుకుంటూ పోతామని చెప్పామో ప్రధానమైనటువంటి వాగ్దానం మేనిఫెస్టోలు ఇచ్చినటువంటిది అది ఈ జనవరితో పూర్తవుతుంది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఆ నేపథ్యంలో మీరు 1 నుంచి 8 వరకు 3 రోజులు అదనంగా ఈ కార్యక్రమం ఉంటుంది. ఎన్ని గ్రామాలు తిరగగలిగితే అన్ని గ్రామాలు తిరగండి. పీడీ డిఆర్డిఏ గారు కూడా చెప్తాం, ఎంతవరకు అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు తిరగొచ్చు, ఎంపీలు తిరగొచ్చు, ఎమ్మెల్సీలు తిరగొచ్చు, వాళ్ళతో మిమ్మల్ని కూడా కోఆర్డినేట్ చేసుకుని ప్రతి దగ్గర కూడా పీడీ గారు, జడ్పీటీసీలు, మండల ప్రెసిడెంట్లని ఖచ్చితంగా మన వాళ్ళని పిలిచి వాళ్ళ ద్వారా ఒకవేళ ఎవరు వచ్చినా లేకపోయినా వాళ్ళు గ్రామ పంచాయతీ సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, స్థానికంగా ఉండేటువంటి ప్రజాప్రతినిధులు అందరినీ హాజరయ్యేటువంటి విధంగా చర్యలు తీసుకోండి. అదొక ప్రధానమైనటువంటి కార్యక్రమం మనం చేపట్టేటువంటి దాంట్లో. అదేవిధంగా 2 కార్యక్రమాలు, వైఎస్ఆర్ ఆసరా ఏదైతే ఉందో అది జనవరి 10 నుంచి ఇస్తాం.
చివరిది. దాంతో మనం ఏదైతే 4 సంవత్సరాలు 4 విడతలుగా మొత్తం మీరున్నటువంటి లోన్లు తీర్చేస్తామన్నామో అది 10 జనవరి నుంచి ఇచ్చేస్తే పండగ కల్లా మహిళల ఖాతాలో డబ్బులు పడిపోతాయి. ఆ కార్యక్రమానికి కూడా మీరు ఏ రోజు ఏ గ్రామంలో తిరగాలనేటువంటిది కూడా షెడ్యూల్ ఇస్తారు. ఆ షెడ్యూల్ ప్రకారం మీకు ఇన్ఫామ్ చేస్తారు. మీరు వెళ్ళి వాళ్ళతో తిరిగి ఇదిగో 4వ విడత డబ్బులు కూడా మీ అకౌంట్లో వేసేసాం కాబట్టి ఇప్పటికే 3 విడతలు పడ్డాయి, 4వ విడతతో మీకు పూర్తిగా ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకున్నామని చెప్పేటువంటి పరిస్థితి. అదేవిధంగా వైఎస్ఆర్ చేయూత 18,750 రూపాయలు, 4 విడతలు 75,000 రూపాయలు, 3 విడతలు వేశాం. ఇది 4వ విడత వేయాలి కాబట్టి జనవరి 29వ తేదీ ఆ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అది కూడా ఒక వారం రోజుల పాటు 18,750లో చివరి విడత 75,000 రూపాయలకి ఇప్పుడు 3 విడతలు వేసాం. 4వ విడత కూడా జనవరి 29 నుంచి ప్రారంభిస్తాం. దాంతోపాటు ఆడుదాం ఆంధ్ర అనేటువంటి కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేసుకున్నాం. పిల్లలందరికీ ఉత్సాహంగా ప్రతి సచివాలయం నుంచి ఈరోజు పిల్లలు వెళ్ళి ఆడేటువంటి కార్యక్రమం అది డిసెంబర్ 26 ప్రారంభమవుతుంది. డిసెంబర్ 26 ప్రారంభమై ఫిబ్రవరి దాకా కొనసాగుతుంది. అంటే సచివాలయం లెవెలు, ఆ తర్వాత మండల లెవెలు, ఆ తర్వాత నియోజకవర్గం లెవెలు, ఆ తర్వాత జిల్లా లెవెలు, ఆ తర్వాత రాష్ట్ర స్థాయి, నియోజకవర్గ స్థాయి వరకు పిల్లలకు కావాల్సినటువంటి పరికరాలు ఇస్తారు. నియోజకవర్గ స్థాయి నుంచి ప్రైజెస్, క్యాష్ ప్రైజ్ ఇస్తారు, నగదు బహుమతులు ఉంటాయి. కాబట్టి పిల్లలందరూ కూడా ఇప్పటికే చాలామంది ఉత్సాహంగా ఎన్రోల్ చేసుకొని ఉన్నారు. ఎవరన్నా ఉంటే సచివాలయం దగ్గరే ఎన్రోల్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి పిల్లలకు సంబంధించి, ఒక్కరికి సంబంధించి 15 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళందరికీ కూడా ఒక అవకాశం. కాబట్టి ప్రధానంగా ఈ ప్రభుత్వంలో ఏదైతే హామీలు ఇచ్చాడో ముఖ్యమంత్రి గారు, ఆ హామీలన్నింటినీ నిలబెట్టుకుని ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్తున్నటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో జడ్పీటీసీలు, మండల పరిషత్ అధ్యక్షులు మీరు ప్రజలకు మరింత చేరువగా ఉండి, ఎందుకంటే చాలామంది జడ్పీటీసీలు, మండల పరిషత్ అధ్యక్షులు బ్రహ్మాండంగా ఏదైనా సరే మాట్లాడడంలో కానీ, ఏదైనా ఉంటే కనిపెట్టడంలో కానీ, ఏదైనా ఉంటే తప్పనిసరిగా అధికారం లేదన్నా అడగడం తప్పులేదు, కానీ అధికారుల దగ్గర అడిగి చేయించుకోండి. ఎందుకంటే అధికారులు కావాలని చాలామంది దురుద్దేశమో, మీకు చేయకూడదనో, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలన్న ఆలోచన ఉండదు. ఎప్పుడు కలుగుతుందంటే మనం ఏదన్నా కొంచెం ఎక్సెస్గా బిహేవ్ చేసినప్పుడు, వాళ్ళు కొంచెం మండినప్పుడు వాళ్ళు కొంచెం డిఫరెంట్గా బిహేవ్ చేస్తారు. ఎవరికైనా మానవ సహజం అది. అందుకని ఆ పరిస్థితికి తీసుకురాకుండా ఏదన్నా వాళ్ళకి ఉన్నటువంటి ఇబ్బందులు ఉంటే దాన్ని నెక్స్ట్ లెవెల్ మీరు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారు. ఎందుకంటే అందరూ దాదాపుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే, వేరే పార్టీ కానీ ఉంటే అది వేరేగా ఉండేది. అందుకని మీరందరూ ఒక పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే కాబట్టి మరింత కోఆర్డినేషన్తో జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారి దగ్గర నుంచి అందరూ ఉన్నారు కాబట్టి మరింత సమన్వయంగా వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. మీకు ఏదైనా సమస్య ఉంటే మీకు అందుబాటులో చైర్పర్సన్ గారు ఉంటారు కాబట్టి చైర్పర్సన్ గారికి చెప్పండి, సీఈఓ గారికి చెప్పండి. నేను ఉన్నప్పుడు ఏ జెడ్పీటీసీ వచ్చినా సరే సీఈఓ గారికి చెప్పేవాడు.
సిఇఓ గారు మాట్లాడేవాడు. ఆయన స్థాయిలో కాకపోతే నాకు చెప్పేవాడు, పలానా జెడ్పీటీసీ ఇది పెండింగ్ ఉంది, ఇది మాట్లాడండి వాళ్ళని పిలిపించి స్టాండింగ్ కమిటీ మీటింగ్లో మాట్లాడేవాళ్ళం. లేదనుకుంటే జెడ్పీటీసీని రమ్మని చెప్పి ఒకరోజు అధికారిని పిలిపించి ఏదన్నా మరీ ఇబ్బందికర పరిస్థితులు ఉంటే మాట్లాడేవాళ్ళం. కాబట్టి మీకు మరీ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటే వాటిని తీసుకురండి. ఒక్క అపప్రద ఉంది, రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి మమ్మల్ని లెక్క చేయటం లేదనేటువంటిది. ఈరోజు ఈ జిల్లాకు సంబంధించి జిల్లా కలెక్టర్ గారు కానీ జాయింట్ కలెక్టర్ గారు కానీ అటువంటి సమస్య లేకుండా అందరినీ పరిగణలోకి తీసుకుని చేస్తున్నారు. తిరుపతి జిల్లా కలెక్టర్ కూడా చాలా ఉన్నతమైనటువంటి వ్యక్తి వెంకటరమణారెడ్డి గారు. కాకపోతే కింద స్థాయి సిబ్బంది ఏ విధంగా చేశారో తెలీదు. చాలా మంచి పేరు ఉన్నటువంటి వ్యక్తి, మంచి అధికారి, సమర్థవంతమైనటువంటి అధికారిగా పేరు తెచ్చుకున్నటువంటి వాడు. కాబట్టి నేను కూడా మాట్లాడతా, దానికి సంబంధించినటువంటివి అక్కడ ఎవరు లేరు కాబట్టి ఈరోజు వాళ్ళకి సంబంధించినటువంటి అధికారి వచ్చాడు. అందరితో మాట్లాడి ఎక్కడా ఇబ్బంది లేకుండా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తూ, జడ్పీటీసీ సభ్యులు, మండల పరిషత్ అధ్యక్షులు ఇచ్చేటువంటి ప్రజల సమస్యల్ని పరిష్కరించడంలో మరింత చిత్తశుద్ధితో ప్రయత్నించాలని చెప్పి కోరుకుంటూ, ఈరోజు బహుశా నెక్స్ట్ దీనికి ఎన్నికల కోడ్ వస్తుంది. ఆ ఎన్నికల కోడ్ తర్వాత ఆ తర్వాత ఫలితాలను బట్టి మళ్ళీ అందరం కలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అందరం కలుసుకోవాలనే ఉంటుంది, అందరిని ఒకరినొకరు. అందుకని మరలా ఈ ఎన్నికలైన తర్వాత మరలా పెడతాం. కాబట్టి ఈ ప్రస్తుత ప్రభుత్వంలో బహుశా నేను అనుకుంటున్నా ఇది చివరి సమావేశం అని అనుకోవాలి. ఎందుకంటే రామకృష్ణ చెప్పినట్టుగా ఇది దాదాపుగా ఇంకా మార్చి తర్వాత ఇంకొక సమావేశం ఉంటుంది, మార్చి అప్పటికి ఎలక్షన్ కోడ్ వచ్చేసి ఉంటుంది. కాబట్టి ఈ టర్మ్కి, మీకు కాదు, మీకు ఇంకా టైం ఉంది, ఈ టర్మ్కి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలకి, ఎంపీలకి పాపం ఎందుకో వాళ్ళు వాళ్ళ అవకాశాన్ని ఉపయోగించుకోలేకపోయారు. జిల్లా పరిషత్కు సంబంధించి హాజరు కాలేదు. ఈరోజు అయిపోయి వచ్చేసింది కదా టర్మ్ అనుకున్నారేమో తెలీదు. కానీ మీరు మాత్రం చివరి రోజు వరకు జిల్లా పరిషత్కు సంబంధించి మా టర్మ్ అయిపోతుంది కదా అని మిగతా లాస్ట్ 3 నెలలు ఎగ్గొట్టబాకండి. చివరి రోజు వరకు ఏదన్నా ఉంటే ప్రయత్నం చేయండి. ఎందుకంటే జడ్పీటీసీలుగా ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఎంతో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగారు. తల్లి మహిళలు ముఖ్యంగా బహుశా రేపు వచ్చే రోజుల్లో మీకు 1/3 వంతు వస్తుందేమో ఈసారి ఎన్నికలకి. అప్పటికి మీకు అందరికీ జడ్పీటీ ఏముందంటే క్వాలిఫికేషన్ అంటే జడ్పీటీసీగా పనిచేసామంటే ప్రీ క్వాలిఫికేషన్ మీకు. అందుకని మీరు ఇంకా బాగా కష్టపడి పనిచేయండి, మీ అదృష్టాన్ని పరీక్షించుకునేదానికి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి మహిళలకి దాదాపుగా 1/3 వంతు అవకాశం వస్తుంది, సీట్లు పెరుగుతాయి, అన్ని రకాలైనటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అందరూ కష్టపడి పనిచేయాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి సహకరించినటువంటి అధికారులకి, ప్రజాప్రతినిధులకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ.